Prime time debate. Panchayat ఎన్నికలు జనవరిలో రాబోతున్నాయి. అఫ్కోర్స్ ఇక సందడి, ఆ వాతావరణం మొదలవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఏవైతే యాక్టివిటీస్ ఉన్నాయో రెగ్యులర్గా డాక్టర్ల విషయంలో, నియామక పత్రాల విషయంలో, రైతుల విషయంలో, రైతు పండగల విషయంలో, ఇవన్నీ కూడా ఒక వ్యూహాత్మకంగా రైతుల్లో జొప్పించడానికి, ఆలోచన తెప్పించడానికి తో పాటు రైతు భరోసా విషయంలో సంక్రాంతి తర్వాత వేస్తామనడానికి, రైతు రుణమాఫీ విషయంలో కూడా ఖచ్చితంగా అందరికీ వేస్తామంటూ చెప్తున్నటువంటి క్రమంలో రైతుల్లో కొంత వ్యతిరేకత ఇప్పటికే ఉందా? పంచాయతీ ఎన్నికల్లో వాటన్నింటినీ క్లియర్ చేసుకుంటూ ఈసారి పంచాయతీ ఎన్నికల్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అన్ని స్థానాలు గెలవాలన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తుందా? ఇవన్నీ వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయా? సో దీంట్లో రిజర్వేషన్ అంశం, బీసీ రిజర్వేషన్, బీసీ కులగణన అది ప్రధానమైనటువంటి అంశం. ప్రభుత్వ వ్యతిరేకత ఒకటైతే గనక కులగణన చాలా కీ రోల్ ఈసారి ప్లే చేస్తుంది. ఎందుకంటే చాలా కాలం నుంచి, చాలా ఏండ్ల నుంచి బీసీ కులగణన జరగాలన్నటువంటిది ప్రతి ఒక్క బీసీలకు ఉన్నటువంటి ఒక వాంఛ. సో అది ఈసారి కాంగ్రెస్ పార్టీ తీరబో తీర్చబోతోందా? ఇవన్నీ అంశాలు ప్రధానంగా చర్చలోకి వస్తున్నటువంటి క్రమంలో అందే సత్యం గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
అందే సత్యం గారు, బీసీ రిజర్వేషన్లు ఇరవై మూడు నుంచి నలభై రెండు శాతానికి పెంచుతాం స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందుకు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీ. తో పాటు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు పంచాయతీ ఎన్నికల కంటే ముందు బీసీ కులగణన దిశగా అడుగులు వేస్తోంది. అది ఎట్లాంటి పరిస్థితుల్లో ఉంది? సక్సెస్ఫుల్గా వెళ్తుందా? వెళ్తే కులగణన తర్వాత బీసీ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికతోటి ఎట్లాంటి మార్పులు జరగబోతున్నాయి? సో ఈ వ్యతిరేకత వ్యతిరేకత ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది? సంక్రాంతి తర్వాత వ్యతిరేకత అనేది పోతుందా? రుణమాఫీ విషయంలో కానీ, రైతు భరోసా విషయంలో కానీ, అండ్ రైతు బంధు కూడా ఇంకా రెండు పెండింగ్లో ఉన్నాయి, ఆ రెండు కలిపి వేస్తారా? ప్రతిపక్షాలకు ఏం ఆయుధాలు కాబోతున్నాయి? ఒకసారి మీ అనాలిసిస్ చెప్తారా? ఇప్పటివరకు మీరు విన్నటువంటి చర్చ, అఫ్కోర్స్ భారతీయ జనతా పార్టీకి కూడా వాళ్ళకి ఎనిమిది స్థానాలు ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది స్థానాలు ఇచ్చారు. బట్ ప్రధాన ప్రతిపక్షంగా ఫైట్ చేస్తున్నది మాత్రం భారత బీఆర్ఎస్ పార్టీ కనిపిస్తోంది. బీజేపీకి ఉన్నటువంటి స్టాండ్స్ ఏంటి దీంట్లో?
ముందు ఈ ముచ్చట కన్నా ముందు ఒక్క రెండు వాక్యాలు పంచాయతీరాజ్ గురించి చెప్తానండి.
ఎస్ ఎస్
మన దేశంలో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో పంచాయతీరాజ్ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ఇదే క్రమంలో ఏషియాలో మిగతా దేశాల్లో కూడా తీసుకొచ్చారు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుంది.
పేరు అవును
ఉదాహరణకు మన దగ్గర సహకార ఉద్యమం అంటే సౌత్ కొరియాలో షామల్ అండాంగ్ మూమెంట్ అని నిర్వహించారు, మన దగ్గర సహకార ఉద్యమం లెక్కనే. అయితే గ్రామాల్లో ఒక మంచి క్వాలిటేటివ్ చేంజ్ దేనివల్ల వస్తుందంటే ఒకటి భూ పంపిణీ, రెండు పంచాయతీరాజ్ వ్యవస్థ, అంటే ప్రజల యొక్క పార్టిసిపేషన్.
అవును
ఈ ఈ విషయంలో మనకన్నా సౌత్ కొరియా సక్సెస్ అయింది, మనకన్నా మలేషియా సక్సెస్ అయింది, మనకన్నా జపాన్ సక్సెస్ అయింది, మనకన్నా వియత్నాం సక్సెస్ అయింది. అక్కడ ఉన్నటువంటి కూడా వియత్నాం తప్ప మిగతా మూడిట్లలో కూడా పెట్టుబడిదారు వ్యవస్థలే. అయినా గ్రామీణ ప్రాంతంలో సక్సెస్ చేయటంలో ఆ నాలుగు దేశాలు మనకన్నా ముందులో ఉన్నాయి. మన దగ్గర గతంలో తొంభై తొమ్మిదిలో ప్రజల వద్దకు పాలన కానీ, ఆ తర్వాత జనభూమి కానీ, ఇటువంటి కాన్సెప్ట్ అన్నీ అక్కడి నుంచి తీసుకొచ్చి అమలు చేద్దామని ప్రయత్నం చేసినాయి. కాబట్టి మన పంచాయతీరాజ్ వ్యవస్థ విఫలమవుతూ ఉంటే దాంట్లో రెండు రెండు మార్పులు మళ్ళీ పంచాయతీరాజ్ మీద నమ్మకం కలిగించినాయి. ఒకటి డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా రాష్ట్రాల కేంద్రీకృతమైనటువంటి ముప్పై తొమ్మిది అధికారాలని పంచాయతీ వ్యవస్థలకు ట్రాన్స్ఫర్ చేయడంతో ఒక మంచి గుర్తింపు వచ్చింది. మళ్ళీ పంచాయతీలకు మంచి కాలం వస్తుంది అని అందరూ సంబరపడే రోజు వచ్చింది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఒక డికేడ్ కింద డైరెక్ట్గా కేంద్రం గ్రామ పంచాయతీల నిధుల్ని ట్రాన్స్ఫర్ చేయటం అనేది మరొక ఊపు తీసుకొచ్చింది పంచాయతీరాజులకు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు పంచాయతీలకు ట్రాన్స్ఫర్ చేయకుండా వాళ్ళే డైవర్ట్ చేసి వాడుకున్న సంఘటనలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు పంచాయతీరాజ్ వ్యవస్థలకు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితి వాళ్ళు ఉన్నది. కాబట్టి మీరు చూస్తున్నారు రోజు పంచాయతీ సర్పంచులు ఖర్చు పెట్టి అడ్వాన్స్గా వస్తాయి అనుకొని అప్పుల పాలై అదవరకే కొన్ని ఆత్మహత్యలు జరిగినాయి. ఇప్పుడు అదే ప్రెజర్లు ఉన్నారు. ఇది ఒక భాగం. కాబట్టి ఏదేమైనా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇవాళ మరొక నిబంధన కూడా తేవటం బాగుంది. ఐదేళ్లకు ఒకసారి పంచాయతీరాజ్ ఎలక్షన్లు జరగకపోతే ఆ కేంద్రం ఇచ్చే నిధులు ఆగిపోతాయి. ఇప్పుడు మన పంచాయతీరాజ్ వ్యవస్థలకు నిధులు ఆగిపోయే స్థితి వచ్చింది. వెంటనే పంచాయతీరాజ్ ఎలక్షన్ జరగకపోతే నిధులు ఆగిపోతాయి, బాగా నష్టపడతాయి గ్రామాలు. కాబట్టి పంచాయతీ ఎలక్షన్లు పెట్టాలంటే మాత్రం ఆతురతతోటి అధికార ప్రతిపక్ష పాలు కూడా పార్టీలు కూడా ఉన్నాయి, గ్రామాలు నష్టపోతాయి కాబట్టి. ఇది ఇవాళ మన బెర మీదకి వచ్చినటువంటి అంశం పెట్టాలి అనేది.
అవును
దీంట్లో పెడదాం అనుకుంటున్నా కానీ దీంట్లో బీసీ కులగణన అనేటువంటిది ఒకటి మధ్యలో వచ్చేసింది.
ఎగ్జాక్ట్లీ. అవును
అంటే బీసీలు అందరూ కూడా డిమాండ్ చేస్తారు. ఎన్టీ రామారావు కాలంలో ముప్పై నాలుగు శాతం అమలు జరిపారు. కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత అది బీఆర్ఎస్ పాలన ఇరవై ఆరు శాతానికి తగ్గింది, ఇరవై ఆరు శాతం అమలు చేశారు.
అవును
అది ఎన్టీ రామారావు కాలంలో ముప్పై నాలుగు శాతం ఉంది. ఇప్పుడు నలభై రెండు శాతం కాలం మేము జనాభాలో యాభై ఐదు శాతం ఉన్నాం, గణన చేయండి అన్నారు. ఆ డిమాండ్కు ఇప్పుడు ప్రతిపక్షాలు కానీ అధిక ప్రతిపక్షం కానీ డైరెక్ట్గా అపోజ్ చేసి మాట్లాడే స్థితిలో లేవు. అందరూ కూడా కులగణన చేయాల్సిందే అంటున్నారు.
అవును అవును
ఒక వాయిస్ సౌండ్ డిఫరెన్స్ తప్ప అందరు కూడా కులగణన చేయడానికి ఒప్పుకున్నారు.
అవును
ఇప్పుడు రేపు కులగణన జరిగితే నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయడానికి ఇలా టెక్నికల్ మిస్టేక్స్ అన్నీ ఉంటాయి. ఏ ఏ పని చేసినా టెక్నికల్ మిస్టేక్స్ ఉంటాయి. ఆ టెక్నికల్ మిస్టేక్స్ పట్టుకొని కోర్టులో పోయే వాళ్ళు ఉంటారు. తర్వాత రిజర్వేషన్స్ యాభై శాతం క్రాస్ కాకూడదు కాబట్టి అమలు ఎట్లా అమలు చేస్తారని సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పోయే వాళ్ళు ఉంటారు. తర్వాత మరి బీసీలకు ప్రపోర్షన్ పెంచితే మాకు కూడా ప్రపోర్షన్ పెంచాలని మిగతా కులాలు డిమాండ్ చేసేటువంటి అవకాశం ఉంది.
అవును.
అనేకమైనటువంటి అరిష్టాలు దాటితే పంచాయతీరాజ్ ఎలక్షన్ జరిగితే అప్పుడు నలభై రెండు శాతం అమలు జరుపుతారా లేకపోతే సుప్రీంకోర్టు ఎంత పర్మిషన్ ఇస్తుంది అనేది తేలుతుంది. ఇది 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 ఇప్పటివరకు పంచాయతీరాజ్ ప్రాసెస్.
అవును అవును
ఇప్పుడు ఏ పార్టీ ఇప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అనే విషయానికి వచ్చినప్పుడు వాస్తవానికి మన దేశంలో మైక్రో లెవెల్ యూనిట్ అంటే విలేజే.
అవును.
అన్ని రాజకీయ పార్టీలు కూడా గ్రామ కమిటీలు ఉంటాయి. ఇది గ్రామ కమిటీలు ఎంత స్ట్రాంగ్ ఉంటే వాళ్ళ పొలిటికల్ సస్టైనబిలిటీ అంత స్ట్రాంగ్ ఉంటుంది. ఉదాహరణకు పార్లమెంట్ ఎలక్షన్లు పెట్టామనుకోండి, కేంద్రంలో వచ్చేటువంటి ఊపు, తర్వాత కేంద్రంలో వచ్చేటువంటి ర్యాలీ దాటి ఓట్లు వస్తే గెలుస్తారు.
అవును
కేంద్రంలో వచ్చేటువంటి అనేకమైనటువంటి రక్షణ విషయాలు, విదేశీ సంబంధాలు, ఇటువంటి అన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ఇటువంటి అన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. కాబట్టి పార్లమెంట్ రిజల్ట్స్ అవి ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి.
అవును.
మైక్రోలకు పంచాయతీరాజ్ వ్యవస్థలకు వచ్చే వరకల్లా కేంద్ర విధానాలు లేదా రాష్ట్రాల విధానాలు, కేంద్ర విధానాలు దరిదాపు పంచాయతీరాజ్ ఎలక్షన్స్ మీద ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు. అవును, వాస్తవం.
తర్వాత తర్వాత రాష్ట్రాల ఇష్యూస్లో ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఖచ్చితంగా ఉంటాయి. ప్రజలకు సంబంధించినట్టయితే ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రజలకు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేసేది, డైరెక్ట్ అమలు చేసేది రాష్ట్ర ప్రభుత్వాలు కాబట్టి వీటి ఇన్ఫ్లుయెన్స్ పంచాయతీరాజ్ మీద ఉంటాయి. అయితే అన్ని రాజకీయ పార్టీలకు గుర్తించిన విషయం ఏంటంటే ఈ సందర్భంలో గ్రామాల్లో బలపడాలి. బలపడాలంటే ఇప్పుడు ప్రతిపక్షానికైతే రెండు మార్గాలు, ఒకటి అధికార పక్షం ఫెయిల్యూర్స్, రెండోది ఉద్యమాలు, వాటిని అమలు జరపడం కోసం ఉద్యమాలు.
ఎగ్జాక్ట్లీ. అవును
ఈ రెండు మార్గాలు ప్రతిపక్షాలకు ఉన్నటువంటి మార్గాలు. అధికార పార్టీకి రెండు మార్గాలు ఏమిటంటే గతంలో పరిపాలించిన పార్టీల యొక్క విఫలం ఏ విధంగా చెందింది ఒక మార్గం, ఇప్పుడు వాళ్ళు ఏ మేరకు అమలు జరిపారు, వాళ్ళ సక్సెస్ ఏమిటని చెప్పడం రెండో మార్గం.
అవును.
కాబట్టి ప్రతిపక్షాలకు రెండు, అధికార పక్షాలకు రెండు మార్గాలు ఉన్నాయి.
ఎగ్జాక్ట్.
ప్రపంచ ఇప్పుడు ప్రజల్ని ఒప్పించటం, ఎవరు ఒప్పించగలుగుతారు, ఎవరు ప్రజల్ని సాటిస్ఫై చేయగలుగుతారు అనే దాని మీద కొంత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అంత ఇది కాదు, ఎందుకంటే అంత ఇదే అనుకుంటే నేను ఒప్పుకోను.
బట్ సత్యం సత్యం గారు, ఇందాక మీరు అన్న మీరు చెప్పిన రెండు
ఎందుకంటే ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట గ్రామాల్లో ప్రతి గ్రామంలో కుల వ్యవహారాలు ఉన్నాయి, పార్టీ వ్యవహారాలు ఉన్నాయి.
చెప్పండి. అవును అవును
పంచాయతీ ఎలక్షన్లు ఎంపీటీసీ గుర్తు మీద జరిగినప్పటికీ సర్పంచులు లేదా వార్డు మెంబర్లు నాన్ సింబల్ మీద జరుగుతాయి.
అవును.
కాబట్టి దాంట్లో గ్రూపులు ఉన్నాయి, ఒక్కొక్క పార్టీలో రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. తర్వాత రాజకీయ పార్టీల వల్ల పార్టీ గుర్తు లేనప్పటికీ, తర్వాత కులాలు ఒకటికి అయ్యేటువంటివి ఉన్నాయి. లోకల్ ఇష్యూస్ బాగా డామినేట్ చేస్తాయి రాష్ట్ర ఇష్యూస్ కన్నా కూడా. కాబట్టి అవి కూడా ఈ రిజల్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఏదేమైనా గ్రామ పంచాయతీల చేతులు ఉంటేనే ఆ ఒక సస్టైనబిలిటీ వస్తుంది. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా గ్రామ పంచాయతీలు విన్ కావాలనేటువంటి తాపత్రయాలు ఉన్నారు. మీరు ఏదో అడగబోతున్నారు.
యా సత్యం గారు, అంటే ఇక్కడ ఇందాక మీరు చెప్పింది the first point, రెండు మీరు రెండు డిపార్ట్మెంట్స్గా చెప్పడం జరిగింది. ఒకటి టెక్నికల్ అంశం, ఇంకొకటేమో రాజకీయ పరంగా కమిటీలు ఎట్లా ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి కులాల వ్యవహారం ఎట్లా ఉంటుంది, గతంలో పాలించినటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఇటు అధికార పార్టీ తీసుకుంటే, ప్రతిపక్షం ఇప్పుడు చేస్తున్నటువంటి వాటిపైన వ్యతిరేకతను తీసుకొని వెళ్ళేటువంటి అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటాయి.
ఎస్,
బట్ దీంట్లో ఇక్కడ కొత్తగా ఇన్వాల్వ్ అయింది ఏంటంటే బీసీ కులగణన. సరే, సుప్రీంకోర్టు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుంది, యాభై శాతం మించకూడదు అన్నటువంటి నిబంధన ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్నటువంటి విషయం అట్లా ఉంచితే, కాంగ్రెస్ పార్టీ ఈసారి బీసీలకు ఎక్కువ శాతం స్థానాలు ఇవ్వడానికి కొంత ఇంట్రెస్ట్ చూపిస్తోంది, కనిపిస్తోంది. సో నిర్ణయం ఎట్లా ఉన్నా కానీ లెక్క మాత్రం బయటకు వస్తుంది. సో ఇక్కడ సోషల్ ఇంజనీరింగ్ కాంగ్రెస్ పార్టీకి వర్కౌట్ అవుతుంది అనుకోవచ్చా?
అప్పుడే మెటీరియల్. ఇప్పుడు బీసీలు ఏక ఏకోన్ముఖంగా లేరండి. ఒకవేళ రేపు రిజర్వేషన్స్ పెంచినా బీసీల ఐక్యత చాలా తక్కువ. బీసీలకు ఏ కులానికి ఆ కులానికి కుల ఐక్యత ఉంది కానీ కులాల మధ్య బీసీ ఐక్యత తక్కువ ఉంది.
ఎస్,
మీరు చూడండి, ఇప్పుడు దళితులు ఏకంగా ఉన్నారు అనుకుంటే ఇప్పుడు మాల మాదిగ ఇష్యూస్ చాలా వర్డెన్ చేస్తుంది.
అవును, పాయింట్, అవును
అట్లాగే బీసీల చైతన్యం ఉన్నప్పటికీ అది కుల చైతన్యం ఉంది తప్ప బీసీల ఐక్యతగా బీసీగా ఇంకా ఆ ఆ స్థితికి చేరుకోలేదు.
వర్గ చైతన్యం.
కాబట్టి వాళ్ళ బీసీలు వెనకబడి ఉన్నారు రాజకీయంగా.
అవును,
అందుకని రేపు రానున్న కాలంలో గ్రామాల్లో కూడా బీసీల మధ్య కూడా వైరుధ్యం ఉంటుందిగా. మా కులానికే కావాలంటే మా కులానికే కావాలని అన్ని బీసీల కులాలు కనిపెట్టి ఒకే అభ్యర్థిని బెటర్ కదా.
ఎగ్జాక్ట్లీ,
తర్వాత రెండోది ఇంకోటి కూడా, ఇప్పటికి కూడా కమాండింగ్ పొజిషన్లో ఉన్నది ఓసీలే. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది పార్లమెంట్ సభ్యులు ఎట్లా ఎన్నికవుతారు ఓసీల కమాండ్ లేకపోతే? కాబట్టి వెనకుండి నడిపించేదంతా కూడా అన్ని పార్టీల్లో ఇవాళ ఓసీలే. కాబట్టి వీళ్ళని ఏ విధంగా నడిపిస్తారనేటువంటి దాన్ని నిర్ణయించే శక్తి వెంటనే బీసీలకు రిజర్వేషన్లు రాగానే బీసీలు నిర్ణయించుకుంటారు, బీసీలని ఎంపవర్మెంట్ వచ్చిందని కళ్ళగనటానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళ వెనకాల పార్టీలు నడిపించేది ఎంతమంది ఉన్నా ఏదున్నా దాని డైరెక్షను దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఇప్పటికి కూడా వాళ్ళ అగ్రకులాల యొక్క డామినెన్స్ పోలేదు, అప్పుడే పోయింది అనుకోవటానికి వీల్లేదు.
రైట్, అవును,
కాబట్టి ఇవాళ ఇవన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికి నేను అనుకోవటం ఏమిటంటే, ఇప్పటికి ఏడాదిలో అమలు చేసిన పథకాల వల్ల కాంగ్రెస్కు అనుకూలతో వ్యతిరేకతో, లేదా ప్రతిపక్షాలు ఉద్యమాలు చేయటం వల్ల అనుకూలతో వ్యతిరేకతో ఇప్పటికీ ఒక కాలు క్లారిటీ తోటి ప్రజలు ఉన్నారనేటువంటి స్థితి ఇంకా రాలేదు, ఇప్పుడు ఇంకా రాలేదు.
ఎస్ ఎస్ ఎస్
కాబట్టి ప్రజలు లోకల్ ఇష్యూస్ మీదనే ఎక్కువ ఆధారపడతారు అనుకుంటున్నా. ఒకటి రెండు ఇష్యూస్ ప్రజలను ఆకట్టుకోవటానికి లేవనెత్తుతారు. ఎందుకంటే ఇప్పుడు రైతు భరోసా ఉంది, కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసింది. ఇప్పుడు ఈ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా రుణమాఫీ చేసే శక్తి లేదండి. ఒక ఎకనామిక్ స్టూడెంట్కి చెప్తున్నా, ఎందుకంటే ఇవాళ
సో ఇప్పుడు ఈ ఎన్నికలు కేసీఆర్ కు ఎట్లా పనికొస్తాయి అనుకోవాలి, ఏ అంశాలు? ఎందుకంటే సర్పంచుల గతంలో బిల్లులు కూడా ఇవ్వలేదు, గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయలేదు, సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితులు బీఆర్ఎస్ లో ఉన్నాయన్నది ప్రధానంగా మొన్న కూడా సర్పంచులంతా ధర్నాలు రాస్తారోకోలు వేస్తే వీళ్ళు మద్దతు తెలపడానికి పోతే వచ్చినటువంటి ప్రశ్నలు ఇవి.
అందుకే ఇప్పుడు బీజేపీని ఓవర్టేక్ చేయాలి, మనమే ప్రతిపక్షంగా ఉండాలనేటువంటి స్థితిలో ఇవాళ బీఆర్ఎస్ టూ యాక్టివ్ ఉన్నారు. ఆ విమర్శలన్నింటినీ ప్రజ
అంటే నిజానికి ఒకటి ఒకటి సార్, మీరు అన్న మాట ప్రకారం బీజేపీ ఓవర్టేక్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉందా?
బీజేపీని బీఆర్ఎస్ ఓవర్టేక్ చేయాలనేటువంటి ఆ ఉద్దేశంలో ఉంది.
అదే that is what, బీజేపీని బీఆర్ఎస్ ఓవర్టేక్ చేయాలంటే బీజేపీ అంత స్పీడ్గా ఉందా అని నా ఉద్దేశం.
ఎస్, బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్లో కానీ రాజకీయ పలుకుబడి కానీ బీజేపీకి ఉంది ఇవాళ. అయితే లోకల్ నెట్వర్క్ ఇంకా బీజేపీకి ఎస్టాబ్లిష్ కాలేదు.
Yes పాయింట్.
పార్లమెంట్ ఎలక్షన్లో మళ్ళీ పెడితే అదే రిజల్ట్ వస్తుంది, అసెంబ్లీలో మెరుగైన రిజల్ట్ వస్తుంది. లోకల్ బాడీ వరకల్లా లోకల్ నిర్మాణం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. అది ఇంకా గ్రామాల్లోకి చేరి గ్రామాల్లో ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Right, yeah,
general పలుకుబడి బీజేపీకి ఎక్కువ ఉంది రాష్ట్రంలో బీఆర్ఎస్ కన్నా, కానీ అది లోకల్లో ఇంకా ఎస్టాబ్లిష్ కావాలి.
అవును, అంటే ఓవరాల్ మీరు అంటున్నారు.
ఆ నెట్వర్క్, లోకల్ నెట్వర్క్ ఇప్పటికి కూడా ఇంకా బీఆర్ఎస్ గ్రామాల్లో ఉంది.
ఎస్ గౌతమ్ ప్రసాద్ గారు,
తర్వాత మరొక అంశం ఏమిటంటే కాంగ్రెస్కు మొదటి నుంచి ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓటింగు గ్రామాల్లో ఉండేది.
ఎస్ అవును,
కానీ రాను రాను అది అసెంబ్లీ ఎన్నికల ముందు ఇరవై శాతానికి ఎరోజన్ అయింది. ఎరోజన్ అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లో మొన్న గెలిచిన తర్వాత నలభై శాతం ఓటింగ్ వచ్చింది.
ఎస్
వాళ్ళకు కూడా ఇప్పుడు రీఎస్టాబ్లిష్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది.
ఎస్
మొన్న యాభై ఏళ్ల సంది ఉన్నటువంటి ఆ ఎస్టాబ్లిష్మెంట్ బీఆర్ టీఆర్ఎస్ తోటి దెబ్బతిన్నది.
అవును అవును,
కానీ ఇప్పుడు ఆర్గనైజ్ అయినాక ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసుకునే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు. నలభై శాతం ఓటింగ్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకుంటారా, సక్సెస్ అవుతారా లేదా అనేది మనకు ఎలక్షన్లు అయిపోతే కానీ తెలియదు.
రైట్, యా గౌతమ్ ప్రసాద్ గారు.